Welcome to S eight news. రామచంద్రాపురంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి వ్యవస్థాపకాధ్యక్షులు బుంగ సంజయ్ మాదిగ మరియు ఎంఆర్పీఎస్ కార్యకర్తలు సుభాష్కి మెమొరాండం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎంఆర్పీఎస్ కార్యకర్తలు అందరూ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని, అదేవిధంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి మాదిగలంతా తమ వం తమ వెంటే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ నాయకులంతా ఎప్పటికప్పుడు తామే స్వయంగా తన గెలుపుకు కృషి చేస్తారని, వారందరూ కలిసికట్టుగా పనిచేస్తారని హామీ ఇచ్చారు. తాను గెలిచిన వెంటనే మాదిగల అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారుడు మోర్త దొరబాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాండ్రకోట సాయికుమార్, అంబేద్కర్ కోనసీమ జిల్లా యువసేన అధ్యక్షులు మందపల్లి రాజు, నియోజకవర్గ ప్రచార కార్యదర్శి మందపల్లి సురేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి సలగాల వెంకటేష్, జిల్లా యువజన ఉపాధ్యక్షులు నాగబాబు, తాతపూడి పవన్, టౌన్ అధ్యక్షులు Vemagiri Nagababu, town vice president Dommalapati Rajender, M R P S senior నాయకులు జొన్నలకుటి జొన్నకుట్టి భాస్కర్రావు, ఎంఆర్పీఎస్ నాయకులు సిర సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంజయ్ గారు మర్యాదపూర్వకంగా నన్ను కలవడానికి వచ్చారు, చాలా సంతోషం. ఈ రోజనే కాదు, గతంలో నేను సీటు ఆశించే ఏదైతే అభ్యర్థిత్వాన్ని నా ఆమోదించండి అని మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన తొలినాళ్ళలోనే సంజయ్ గారు నా వద్దకు వచ్చి మీకే వస్తుంది సీటు, అది కన్ఫాము, మీ పేరు వినిపిస్తుంది, మా సపోర్ట్ ఉంటుందని ఇప్పుడు కాదు ఆ రోజునే ఇచ్చారు సీట్. ఇంకా నాకు రాని క్షణంలోనే ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే మన సంజయ్ గారు చెప్తా ఉన్నారో అది మాదిగలకి సంక్షేమం అనేది చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షణలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ సమయంలో బాగా జరిగింది. మరి ఏదైతే జ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన ఉందో ఆ రాక్షస పాలన ఇటు వెన్నుముకగా నిలిచిన ఎస్సీలని బీసీలని కూడా నడ్డి విరిచిన ఘనత ఆయనదే. సుమారు ఇరవై ఎనిమిది పథకాలు దళితులు ఏదైతే ఎస్సీ సామాజిక వర్గం ఉందో వాళ్ళని తీసేయగా, సంక్షేమ పథకాలు తీసేయగా ముప్పై పది సంక్షేమ పథకాలు మరి బీసీ కూడా తీసేయడం జరిగింది. ఎందుకు ఓటేసామా ఈ ఎస్సీలు బీసీలు ఒక ఛాన్స్ ఇయ్యి ఒక ఛాన్స్ ఇయ్యి అంటే ఒక్క ఛాన్స్తోనే మొత్తం అన్ని రకాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా వెనకబడితనంలో పెట్టడం జరిగింది ఎస్సీ బీసీలని. మరి ఆ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితి రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలన్న ముఖ్య ఉద్దేశంతో సంజయ్ గారు ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి ఆయన మద్దతు తెలుపుతూ యువకులందరినీ మోటివేట్ చేస్తూ ఈ రాక్షస పాలన మరొకసారి వస్తే జరిగే నష్టాలు వివరిస్తూ ఆయన అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతూ ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలన్నీ మరి ఈయన కష్టాన్ని అందరూ గుర్తించాలి. నాతో పాటు కూడా ప్రతి ఒక్క ఏదైతే ఈ కోనసీమ ఎమ్మెల్యేలు ఎంఏ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో అందరూ ఖచ్చితంగా గుర్తిస్తారు. ఎందుకంటే డే వన్ నుంచి కూడా ఈయన ప్రభుత్వ వ్యతిరేక వ్యతిరేకత ఎంత ఉందో జనాల మధ్యకి వెళ్ళి ఒక ఎంఆర్పిఎస్ఏ కదా ఆయన స్నేహితులతో కూడా మరి అందరి చేత చేయిస్తా ఉన్నారు చేయిస్తూ ఉన్నారు. దానికి ఆయనకి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు కూడా. అలాగే ఒకటే మాటిస్తూ ఉన్నాను, ఆయన ఎప్పుడు ఏ రోజు వచ్చినా సరే నగ్గిన తర్వాత ఏదేమైనప్పటికీ ఆయన నాకు ఇచ్చే నాకు ఇచ్చే ఏదైతే సపోర్ట్ ఉందో అది ఎప్పటికీ మర్చిపోలేను. అదేవిధంగా ఆయనకి నాకు ఆయనకి సర్వ హక్కులు ఉన్నాయి. నన్ను డిమాండ్ చేసి పని చేయించుకునే హక్కులు ఆయనకి అన్నీ ఉన్నాయి. దానికి కట్టుబడే ఉంటానని చెప్పి ప్రామిస్ చేస్తా ఉన్నాను. Thank you.
Sanjay Madiga, MRPSS వ్యవస్థాపక అధ్యక్షుని. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం మా ఎంఆర్పిఎస్ఎస్ మొత్తం నియోజకవర్గ కమిటీని అన్న సుభాష్ గారికి కలిసి మా సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో మా మాదిగల భవిష్యత్తు ముడిపడి ఉంది కాబట్టి రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలో ఉండగా మాదిగలకు ఎస్సీ వర్గీకరణ చేసి దాదాపుగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మాదిగలకు ఏ మేలు చేయకపోగా దళితులపై దాడులు, అనేక రకమైన అక్రమ కేసులు, ఇరవై మూడు సంక్షేమ పథకాలను రద్దు చేసి దళితుల్ని ప్రతి క్షణం అణిచివేత గురి చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించడం మా లక్ష్యంగా ఈరోజు సుభాష్ గారికి పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎంఆర్పిఎస్ఎస్ కమిటీ ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం కృషి చేస్తామని, అలాగే సుభాష్ గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా మాదిగ జాతి ఎప్పుడు మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. మీ గెలుపు గెలుపులో మా పాత్ర కూడా ఉంటుంది. ఖచ్చితంగా మా ఎంఆర్పిఎస్ఎస్ కమిటీ మీకు అనునిత్యం మీరు గెలుపు మీరు గెలుపొందేటంత వరకు నిరంతరం మీ కూడా ఉండి మీ గెలుపు కోసం పాటుపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ తర్వాత గెలుపు అనంతరం అన్నను ఎమ్మెల్యేగా చూడడానికి మళ్ళీ ఇక్కడికి రామచంద్రపురం వస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సుభాష్ నాయకత్వం, సంజీవన్ నాయకత్వం, సంజీవన్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.